ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, 2024వ సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల వృషభ రాశి ఫలితాలు. విద్యా వ్యాపార రంగాల్లో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. అనుకున్న అన్ని పనులు మీ తెలివితేటలతో ఆలోచించి పూర్తి చేయగలుగుతారు. కుటుంబ పరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు పెట్టిన పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి. అన్ని రంగాల వారికి మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబ అవసరాల కోసం నూతన వస్తు వస్త్రాలు, బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఈ సమయం మంచి అనుకూలమైనదిగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పై అధికారులతో మాట పట్టింపులు కనిపిస్తున్నాయి. వాటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.